ఇలాంటి మరెన్నో వీడియోలు చూడడానికి like, share, subscribe and comment.
ఈరోజు ఈ వీడియోలో రెండు వేల ఇరవై ఐదో సంవత్సరంలో శ్రావణ అమావాస్య ఎప్పుడు ప్రారంభమై ఎప్పుడు ముగుస్తుంది, ఈ అమావాస్య ప్రాముఖ్యత ఏమిటి, ఎలాంటి పరిహారాలు పాటించాలి, ఏ ఏ పనులు చేయకూడదు అనే విషయాల గురించి తెలుసుకుందాము. భారతీయ సంస్కృతిలో ముఖ్యంగా హిందువులలో అమావాస్య పగలు మరియు రాత్రికి గొప్ప ప్రాముఖ్యత ఉంది. అనేక పండుగలు మరియు వ్రతాలు లేదా ఉపవాసాలు అమావాస్య తిథితో ముడిపడి ఉన్నాయి. హిందువులు అమావాస్యను ఎంతో ముఖ్యమైన తిథిగా భావిస్తారు. అమావాస్య నాడు పూర్వీకులకు ఆత్మశాంతి కలగాలని కొన్ని పరిహారాలను పాటిస్తారు. దాన ధర్మాలు చేస్తారు. పవిత్ర నదిలో స్నానం చేసి పితృదేవతలకు తర్పణాలు వదులుతారు. ప్రతి అమావాస్య ఎంతో విశిష్టమైనది. కానీ శనివారము లేదా సోమవారం వచ్చే అమావాస్యకు ఇంకా ఎక్కువ ప్రాధాన్యత ఇస్తారు. శనివారంతో కలిసి వచ్చే అమావాస్య కనుక శని అమావాస్య అని పిలుస్తారు. ఈ రోజున కొన్ని పరిహారాలు పాటించడం వలన ఐశ్వర్యం కలుగుతుంది. శ్రావణ మాసంలో వచ్చే కృష్ణ అమావాస్య ఆగస్టు ఇరవై మూడున వచ్చింది. ఇది శనివారం రావడంతో దీని విశిష్టత ఇంకా పెరిగింది. శని అమావాస్య నాడు కొన్ని పరిహారాలను పాటించడం వల్ల శనిదేవుని అనుగ్రహము ప్రత్యేకంగా పొందవచ్చును. రెండు వేల ఇరవై ఐదో సంవత్సరంలో శనీశ్వర అమావాస్య శుభ ముహూర్తము. శనీశ్వర అమావాస్య ఇరవై రెండవ తేదీ ఆగస్టు రెండు వేల ఇరవై ఐదు శుక్రవారము ఉదయము పదకొండు గంటల యాభై ఐదు నిమిషాలకు ప్రారంభమై ఇరవై మూడవ తేదీ ఆగస్టు రెండు వేల ఇరవై ఐదు శనివారం ఉదయము పదకొండు గంటల ముప్పై ఐదు నిమిషాలకు అమావాస్య తిథి ముగుస్తుంది. సనాతన ధర్మంలో ఉదయ తిథి నుండి లెక్క వేస్తారు. శ్రావణ అమావాస్య ఇరవై మూడవ తేదీ ఆగస్టు రెండు వేల ఇరవై ఐదు శనివారం రోజున జరుపుకోవాలి. ఆగస్ట్ ఇరవై మూడు ఉదయము ఐదు గంటల యాభై ఆరు నిమిషాలకు చంద్రోదయము. ఆగస్టు ఇరవై మూడు సాయంత్రము ఏడు గంటల నాలుగు నిమిషాలకు చంద్రాస్తమయము. శని అమావాస్య స్నానానికి సరి అయిన సమయము ఉదయము నాలుగు గంటల ఇరవై ఆరు నిమిషాల నుండి ఐదు గంటల పది నిమిషాల వరకు. శని అమావాస్య నాడు పాటించవలసిన పరిహారాల గురించి తెలుసుకుందాము. శని అమావాస్య నాడు భర్త సంపాదన విపరీతంగా పెరగాలంటే రావి చెట్టు కింద దీపం వెలిగించాలి. ఆ తర్వాత తొమ్మిది సార్లు ప్రదక్షిణం చేయాలి. ఇలా చేస్తే ఐశ్వర్యం కలుగుతుంది, భర్త సంపాదన పెరుగుతుంది, ఆర్థిక బాధ్యతలు తొలగిపోతాయి.
ఈ అమావాస్య నాడు ఇల్లంతా పసుపు నీళ్లు చల్లాలి. ఇలా చేయడం వల్ల అష్టదరిద్రాలు తొలగిపోతాయి. అమ్మవారిని ఈరోజు పూజించడం వలన చాలా మంచి ఫలితం ఉంటుంది. గ్రామ దేవతను పూజిస్తే చాలా మంచిది. ఆర్థిక ఇబ్బందుల నుంచి కూడా సులభంగా బయటపడడానికి అవుతుంది. అమావాస్య నాడు పూజాగదిలో కూర్చొని ఓం లక్ష్మీదేవే నమః మంత్రాన్ని నూట ఎనిమిది సార్లు జపించాలి. ఇలా జపిస్తే ఆర్థిక ఇబ్బందుల నుండి బయటపడవచ్చు. ధనలాభం కూడా కలుగుతుంది. అమావాస్య నాడు తులసి మొక్క చుట్టూ ప్రదక్షిణ చేయడం వల్ల డబ్బు బాగా కలిసి వస్తుంది. గుమ్మడికాయకు దైవిక శక్తులు ఉంటాయి. ఈ అమావాస్య నాడు ఇంటికి ఒక గుమ్మడికాయను కట్టుకోవాలి. ఇలా చేయడం వలన లక్ష్మీదేవి మీ ఇంట కొలువై ఉంటుంది. ఐశ్వర్యం కలుగుతుంది. నరదృష్టి దోషాలు కూడా తొలగిపోతాయి. ఒకవేళ గుమ్మడికాయ కట్టుకోలేకపోతే ఉప్పు మూటను గుమ్మానికి కట్టాలి. ఇలా చేస్తే అఖండ కుబేర రాజయోగం కలుగుతుంది. ఈరోజు దిష్టి తీసుకుంటే చాలా మంచిది. అమావాస్య నాడు ఉప్పుతో దిష్టి తీసుకుంటే అష్టైశ్వర్యాలు కలుగుతాయి. అలాగే అమావాస్య నాడు ప్రతి ఒక్కరూ తలస్నానం చేయడం కూడా ముఖ్యము. శని అమావాస్య నాడు ఎడమకాలికి నల్లదారం కట్టుకుంటే మంచిది. ఇలా చేయడం వలన నరదృష్టి దోషాలు తొలగిపోతాయి. అమావాస్య నాడు గోమాతను ఆరాధిస్తే కూడా విశేష ఫలితాలను పొందవచ్చును. అమావాస్య నాడు నవగ్రహాల చుట్టూ ప్రదక్షిణ చేసి శనిదేవునికి దీపారాధన చేస్తే ఏలినాటి శని దోషాలు తొలగిపోతాయి. అదృష్టం కూడా కలుగుతుంది. డబ్బు కూడా కొరత ఏర్పడదు. శని అమావాస్య నాడు చేయకూడని తప్పుల గురించి తెలుసుకుందాము. ఈ రోజున పొరపాటున కూడా తలకు నూనె రాసుకోకూడదు. అలా రాసుకుంటే అనారోగ్య సమస్యలు వస్తాయి. అమావాస్య నాడు రాత్రిపూట ఇంటి ముందు ముగ్గు వేస్తే దుష్టశక్తులు ఆకర్షించబడతాయి. కావున ముగ్గు వేయకూడదు. ఈ అమావాస్య నాడు మధ్యాహ్నం పూట నిద్రపోవడం మంచిది కాదు. అలా చేస్తే కటిక పేదరికం ఎదుర్కోవాల్సి వస్తుంది. అమావాస్య నాడు మాంసాహారం తినకూడదు. మద్యము సేవించకూడదు. అమావాస్య నాడు పొరపాటున కూడా కొత్త వస్త్రాలను కట్టుకోకూడదు, కొనకూడదు. గోర్లు కత్తిరించుకోవడము, జుట్టు కత్తిరించుకోవడం వంటివి కూడా చేయకూడదు.